ముఖ్యమంత్రి మంత్రులు మీరు పెయిడ్ బ్యాచ్ అనే విషయాన్ని మీరే బహిరంగంగా చెప్పుకున్నారు వందల సార్లు రేవంత్ రెడ్డి పీసీసీ పదవి మొదలైంది పేమెంట్తోనే వచ్చింది అనే విషయాన్ని మీ దాంట్లో ఉన్న ఎమ్మెల్యేలే మాట్లాడింది అన్నాడు మంత్రి పదవి కావాలంటే ఇంత పేమెంట్ చేసి రావాలి అని చెప్పి మీరే చెప్తున్నారు మంత్రి పదవి కావాలంటే మూట తీసుకొని ఢిల్లీకి పోవాలనే మాట మీరే చెప్తున్నారు పేమెంట్లు ఇచ్చి సీట్లు తెచ్చుకున్నది మీరు పేమెంట్లు ఇచ్చి మంత్రి పదవులు తెచ్చుకున్నది మీరు మళ్ళీ ప్రజలకి ఇవ్వాల్సి వస్తే పేమెంట్ తీసుకొని ఇస్తున్నది మీరు పనిచేసిన కాంట్రాక్టర్లకు పైసలు ఇవ్వాల్సి వస్తే పేమెంట్ తీసుకొని పనిచేస్తున్నది మీరు పేమెంట్ ఇచ్చి తెచ్చుకోవడం పేమెంట్ తీసుకొని ఇవ్వడం అనేది మీకు మాత్రమే అలవాటు పేమెంట్ మీద ఏదైనా పేటెంట్ ఉంది అంటే అది మీకు మాత్రమే ఉంది కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి మంత్రులు మాత్రమే ఉంది తప్ప పేటెంట్ మీద పేటెంటు పేమెంట్ మీద పేటెంట్ మీది మాత్రమే తప్ప విద్యార్థులది కాదు